ప్రతిదినం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనా గ్రంథము నూట ఒకటవ అధ్యాయము. రాజుకు తన ప్రజల పట్ల ఉన్న బాధ్యతల గురించి, దేవుని యొక్క కృప గురించి, న్యాయము గురించి, దేవుని వాగ్దాన ప్రకారం యథార్థతతో జీవించే ప్రేరణ పొందడం గురించి ఈ యొక్క లేఖనం చెప్పబడింది. నేను కృపను గురించియు న్యాయమును గురించియు పాడెదను. యెహోవా నిన్ను కీర్తించెదను. నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను. నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు? నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును. నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను. మూర్ఖచిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవలెను, దౌష్టములు నేననుసరింపను. తమ పొరుగువారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను. అహంకార దృష్టిగల వారిని, గర్వించిన హృదయము గల వారిని నేను సహింపను. నా యొద్ద నివసించునట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు. అబద్ధములాడువాడు నా కనుల ఎదుట నిలవడు. యెహోవా, పట్టణములో నుండి పాపము చేయు వారందరినీ నిర్మూలము చేయుటకై దేశమందలి భక్తిహీనులందరినీ ప్రతి ఉదయమున నేను సంహరించెదను.